పెడన నియోజకవర్గ వైసిపి అభ్యర్థి ఉప్పల రాము విస్తృత ప్రచారంతో దూసుకువెళ్తున్నారు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గ ప్రచారంలో దూసుకుపోతున్న పెడన వైసిపి అభ్యర్థి ఉప్పల రాము బంటుమిల్లి మండలంలోని నాగన్న చెరువు, మల్లంపూడి, చోరంపూడి, మూలపర్రు, పెద్ద తుమ్మిడి గ్రామాల్లో విస్తృతంగా ప్రచారాన్ని చేపట్టారు. జగన్ చేసినటువంటి అభివృద్ధి పనులను చూసి ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలని ఈ సందర్భంగా ఉప్పల రాము కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.
బాబు, దయచేసి టూ వీలర్స్ బళ్ళన్నీ కూడా మన పెడన ప్రగతి వేదిక మన బొల్లారాము రావాలి, తొందరగా రావాలండి, అందరూ తొందరగా రావాలండి. బాబు, టూ వీలర్స్ అన్ని కూడా మన ప్రగతి రథం ముందు ఉండాలండి. రామదాస్ గారు, సుబ్బారావు గారు, అందరూ కూడా అందరూ కూడా మన కార్యకర్తలు అందరూ కూడా మన ప్రగతి వేదిక ముందుండాలండి. మన బండ్లన్నీ కూడా టూ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే క్రమశిక్షణకు మారుపేరు. మన కార్యకర్తలందరూ నాయకుడు చైతన్య రథంపై ఆశీర్వయ్యాడు. మన అందరం కూడా, మన కార్యకర్తలందరూ కూడా మన పళ్ళన్నీ కూడా మన రథం ముందు ఉండాలండి. దయచేసి అందరూ సహకరించాలండి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.